హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారు దోస్తులు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నామండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. Like వేసుకోండి అబ్బా, లైక్ వేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. పూర్తి వీడియో చూడండి, నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి. ఫస్ట్ టైం మా వీడియోలు చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సో మేము ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అండ్ మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజు అయితే మా ఇంట్లో రాగులతో రాగులు మినప్పప్పుతో దోశ అండ్ ఇడ్లీ. ఒకరోజు ఇడ్లీ చేసిన అదే బ్యాటర్తో, ఒకరోజు దోశ చేసిన నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో చూడండి ఎట్లా వచ్చింది, బాగా వచ్చింది. సేమ్ మనం రైస్తో ఎట్లా చేసుకుంటామండి, రైస్ అండ్ మినప్పప్పు మెంతులు వేసి నానేసి పిండిని ఫర్మెంట్ చేసి ఎట్లా చేసుకుంటామో ఇది కూడా అంతే. సో నేనైతే అట్లా చేసిన, అట్లనే చేసుకుంటాం కూడా ఇంట్లో. రాగులు హెల్త్కి చాలా మంచిగా అండి. చూడండి, వన్ డే బిఫోర్ అంటే ముందు రోజు మార్నింగ్ రాగులను మంచిగా క్లీన్ చేసుకొని ఒక 2.5 రాగులు, 2.5 గిన్నెతో ఒక 2.5 గిన్నెలు వేసుకున్న రాగులు, అందులో ఒక పావు కప్పు మినపప్పు వేసుకొని కొన్ని మెంతులు వేసుకొని మంచిగా ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని అయితే నానేసుకున్నా నేను. ఒక 5 to 6 hours నానితే సరిపోతుంది. ఇంకా ఈవినింగ్ టైంలో మంచిగా మిక్సీ పట్టేసుకొని మెంతులు వేస్తున్నా చూడండి. క్లీన్ చేసేసుకొని నానేసుకోవాలి మనం. సేమ్ మనం రైస్ దోశకి ఎట్లా చేసుకుంటామో అంతేనండి ప్రాసెస్, ఇంకా పెద్దగా ఏం లేదు దీనికి. చూడండి నానిపోయినాయి. అదే రోజు ఈవినింగ్ నేను మిక్సీకి వేసేసిన అనమాట. సో మిక్సీకి వేసేస్తున్నా. మిక్సీకి వేసేసి మనం దోశ బ్యాటర్ ఎట్లా ఫర్మెంట్ చేసుకుంటామో ఇది కూడా అంతే ఫర్మెంట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఫస్ట్ డే అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఫస్ట్ రోజు ఇడ్లీ చేసిన అనమాట. సో ఎక్కువ అయితే మెత్తగా పట్టలేదులండి పిండిని, కొంచెం బరగ్గా పట్టుకున్నా నేను. అంటే మనం ఎట్లా ఇడ్లీ రవ్వ ఎట్లా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో పట్టుకున్నా నేను. అదే బ్యాటర్తో నెక్స్ట్ మార్నింగ్ మనం దోశ కూడా వేసుకోవచ్చు. చక్కగా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది దోశ. సో చూడండి మంచిగా అయితే పట్టేసుకున్నాను నేను, కొంచెం బరగ్గా అంతే.
తొందరగా అయిపోతుందండి గ్రైండింగ్. మంచిగా నానిని అనుకోండి, తొందరగా అయిపోతుంది. రాగులు సపరేటు, మినుములు సపరేటు వేసుకునే కన్నా దాంట్లోనే మినపప్పు వేసేసుకుంటే మినపప్పులో జిగి ఉంటుంది కదా, ఫాస్ట్గా మూవ్ అవుతుంది అనమాట మిక్సీలో వేసినప్పుడు మనం. సో చూడండి అయిపోయింది. ఇంకా ఇంకో వాయి పట్టేసుకొని అందులో పిండి వేసేసుకొని పక్కన పెట్టేసిన, కంప్లీట్ అయిపోయింది. పక్కన పెట్టేసిన అనమాట. వన్ డే బిఫోర్ ఈవినింగ్ పట్టి పక్కన పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి పిండి ఎలా ఫర్మెంట్ అయింది, పైకి వచ్చింది పొంగి చూసిండ్రా. స్పూన్తో ఇట్లా అన్ని కూడా చూపించిన నేను, కానీ మా బాబు ఆ పిక్ మిస్ చేసిండు. సో మనకు ఆ రోజుకి ఎంత క్వాంటిటీ పడుతుందో అంత తీసుకోండి. మొత్తం పిండిలో అయితే సాల్ట్ వేసుకోకండి, పిండి ఎక్కువ పులిసినట్టు అనిపిస్తుంది, నెక్స్ట్ డే మీరు తినలేరు. కొంచెం నాకు ఎంత కావాలో, మేము 4 మెంబర్స్ ఉంటాం ఇంట్లో, సో మాకు ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకున్నా నేను. తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ అండ్ కొంచెం సోడా, తినేసి వంట సోడా ఉంటుంది కదండి, కొంచెం ఒక పించ్ ఆఫ్ సోడా, చేతికి రాలేదు పచ్చి ఉందని ఇంకా కొంచెం వేసిన నేను, అంతే సరిపోతుంది. సో మనం ఏ రోజు ఆ రోజుకు వాడుకునే పిండిలో మాత్రమే ఆ సోడా వేసుకోండి, పక్కన పెట్టే దాంట్లో అయితే వేసుకోకండి. సో అయితే ఎక్స్ట్రా పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసిన నేను, నాకు ఎంత కావాలో అంత తీసుకున్నా. సో ఇప్పుడైతే ఇడ్లీ కుక్కర్ పెట్టేసి, ఇడ్లీ బౌల్స్ ఉంటాయి కదా ప్లేట్స్, సో వాటికైతే ఆయిల్ అప్లై చేస్తున్నా. ఒక్కోసారి నెయ్యి కూడా అప్లై చేస్తా. పిల్లలకు చేస్తే అయితే ఎక్కువ నెయ్యి అప్లై చేస్తాను నేను, చపాతీలకు కానీ దోశలకు కానీ ఇడ్లీలకు కానీ. సో అప్పుడు నా దగ్గర ఆయిలే ఉండే దగ్గరగా అదే పెట్టేసిన అనమాట. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. Sai Yadav ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. రాగుల్లో మంచి ఐరన్ ఉంటుందండి. సో వీక్లో వన్స్ అన్నా మన డైట్లో దీన్ని యాడ్ చేసుకోవడం బెటర్. ఏదో ఒక రూపంలో ఉప్మా కానీ దోశ కానీ ఇడ్లీ కానీ ఏదో ఒక రూపంలో మనం తీసుకోవడం బెటర్ అనమాట. రెగ్యులర్గా బియ్యంతో బియ్యం మినపప్పు నానేసి ఇడ్లీలు ఏం చేసుకుంటామండి, అప్పుడప్పుడు కొంచెం చేంజ్ చేస్తే పిల్లలకు కూడా అలవాటు అవుతుంది కదా. సో అదన్నమాట.
ఐరన్ అయితే పుష్కలంగా ఉంటుంది రాగులలో. సో చూడండి, ఇప్పుడు నా ఇడ్లీలు అయితే అయిపోయినాయి అనమాట. ఎంత ఒక 10 మినిట్స్ అంత కూడా పట్టది, అంత లోపే. తెలుసు కదా అండి, ఇడ్లీ కామన్గా అందరం చేసుకుంటాం, మీకు తెలుసు కదా. సో ఉడికిన దాన్ని బట్టి ఒక ఉడికిందా లేదా తెలియాలంటే ఒక స్పూన్ పెట్టుకుంటే తెలిసిపోతుంది మనకు. దానికి పిండి అంటుకొని వస్తే ఉడకనట్టు, అంటుకోలేదంటే ఇడ్లీ కంప్లీట్ అయినట్టే. సో ఇంకా దించేసుకొని సర్వ్ చేసేసుకోవడం. సో ఇక్కడ నేనైతే చట్నీ చేసిన ఇడ్లీలకి పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, కొంచెం ఆమ్చూర్ పౌడరు అండ్ కొద్దిగా జీలకర్ర, చిన్న అల్లం ముక్కేసి పట్టేసిన అంతే. మీకు తెలియదని కాదు చట్నీ చేయడము, కాకపోతే నేను ఎట్లా చేసుకున్నా అని చూపించిన అంతే. ఇప్పుడైతే చట్నీకి తాలింపు వేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు అనమాట. అయిపోయింది. ఇంకా తాలింపు ఆఫ్ చేసుకొని చట్నీలో వేసేసుకోవడమే. చట్నీ తాలింపు లేకున్నా తినొచ్చండి, ఏదో చేసుకోవాలనుకుంటే చేసుకోవడం అంతే. తాలింపు లేకున్నా కూడా బాగానే ఉంటుంది చట్నీ. పల్లి పుట్నాల చట్నీ చూసారా? ఇవి ఇంకా నాన్ వెజ్ కర్రీస్తో తింటే ఇంకా బాగుంటాయండి. ట్రై చేయండి ఒకసారి అట్లా కూడా. సో చూడండి ఎంత స్పాంజీగా వచ్చిన ఇడ్లీలు అయితే నిజంగా. ఇవి మళ్ళీ వేడివేడి ఉన్నప్పుడే తినాలండి, చల్లగా అయితే మట్టుకు కొంచెం గట్టిగానే అనిపిస్తుంది. ఈ రాగులు కదా అండి, నేను మళ్ళీ పిండితో చేశాను కదా, రవ్వ కాదు కదా. రాగి రవ్వ అయితే కొంచెం మనకు అట్లా వస్తుంది. చాలా బాగా వచ్చినాయి. ఎంత బాగా వచ్చినాయి అంటే ఇట్లా నోట్లు వేసి కరిగిపోయినాయి. దింపగానే కూర్చున్నాం, ఇంక అందరం వేడివేడిగా తినేసినాం. రాగి ఇడ్లీ ఎప్పుడైనా అంతే, దింపగానే వేడివేడిగా తినేసేయాలి. సో ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అదే పిండి ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని దోశలు వేసిన అనమాట అదే పిండితో. ఇంకా అంతే, ఇంకా ఆ రోజుకి కంప్లీట్ అయిపోయింది పిండి. సో చూడండి ఎంత బాగా వచ్చింది. కానీ ఇది వేసేటప్పుడు ఒకటి టిప్పు పాటించాలండి, పెనం చాలా వేడిగా ఉండద్దు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఆయిల్ అప్లై చేసుకొని దోశ వేసేసుకోండి. చాలా వేడి ఉంటే ఏంటంటే అది మన స్పూన్ కంటుకొని వచ్చేస్తుంది పిండి, రాగులు కదా అండి, అదనమాట. చూడండి ఎంత బాగా క్రిస్పీగా వచ్చింది. ఇది వచ్చేసి అవిసె గింజల కారపొడి పైనుంచి చల్లినా నేను. ఆ రోజైతే చట్నీ ఏం చేయలేదండి. నెక్స్ట్ డే మార్నింగ్ మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, సో పచ్చడి కారపొడులు ఉన్నాయి మా ఇంట్లో, సో వాటితోనే టిఫిన్ కానిచ్చేసినాను నేను.
అంతే కదా అండి, ఎవరైనా ఒకరోజు వీలవుతుంది, ఒకరోజు వీలవ్వదు. సో ఎట్లా ఉంటే అట్లా అడ్జస్ట్ అవ్వడం, అదే కదా లైఫ్. మేము కూడా అంతే, ఎట్లా ఉంటే అట్లా అడ్జస్ట్ అవుతాం అన్నమాట. చూడండి, ఒక సైడ్ కారపొడి వేసిన అందులో కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి దోశ తినండి, ఏ సూపర్ ఉంటుందండి. పక్కన ఆవకాయ పచ్చడి వేసిన చాలా బాగుంటుంది. ఆ పచ్చడే ఉండాలి, ఇదే ఉండాలి, అదే ఉండాలని ఏం లేదండి. మాకు కర్రీ ఉంటే కర్రీతో కూడా తినేస్తాం మేము. అట్లా దేంతోనైనా బాగుంటుంది. సేమ్ లైక్ రొట్టెలాగా వస్తుంది అనమాట తింటే. క్రిస్పీగా వేసిన దోశ నేను చూడండి, సూపర్ వచ్చిందండి. చూడండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much for watching this video. Please do like, share and subscribe our Sai Yadav YouTube channel. Video పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ వేసుకోండి అబ్బా, లైక్ వేసుకోండి. చూసిండ్రా ఎట్లా క్రిస్పీగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. వితౌట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ దోశ వేసినప్పుడు కొంచెం లైట్గా అప్లై చేసుకోండి. ఇంకా తర్వాత వేసే దోశలకు ఆయిల్ అవసరం లేదు. మంచిగా వస్తాయి క్రిస్పీగా, చాలా బాగా వస్తుంది అనమాట. Thank you అండి. Thank you so much for watching this video.